హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో బోల్డ్ అన్ని రకాల పువ్వులు, బోల్డ్ అన్ని రకాల మొక్కల్ని చూడబోతున్నాం. ఎక్కడా అని అంటున్నారా? మేము ఒక నర్సరీకి అయితే వెళ్ళామండి. అక్కడ నర్సరీలో చాలా రకాల పువ్వులు, చాలా రకాల ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, గులాబీ మొక్కలు చాలా ఉన్నాయండి. చాలా పెద్ద నర్సరీ అన్నమాట. సో సాటర్డే మేము అలా పాపకి స్కూల్ పేరెంట్స్ మీటింగ్ ఉంటే అప్పుడు వెళ్ళామన్నమాట. వెళ్ళి వచ్చేటప్పుడు దారిలో మాకు ఈ నర్సరీ కనిపిస్తే చూసుకొని వచ్చామన్నమాట. వస్తూ వస్తూ ఇక్కడ నాకు విరజాజి పువ్వు మొక్క ఒకటి కనిపించిందండి. నాకు దగ్గరలో చూశాను విరజాజి పువ్వు మొక్క ఎక్కడ కనిపించలేదు నాకు నర్సరీలో. మా ఇంటి దగ్గర కూడా బోల్డ్ అన్ని నర్సరీలు ఉన్నాయి ఇక్కడ, కానీ ఎక్కడ చూడలేదు నేను. సో ఈ నర్సరీలో ఈ విరజాజి మొక్కని చూసేసరికి నాకు దిగామన్నమాట. అక్కడ బండి ఆపేసి సరే ఆ మొక్క కావాలి తీసుకుందామని చెప్పి దిగానన్నమాట. అక్కడ అదొక్క మొక్కే ఉందండి విరజాజి మొక్క, వేరే మొక్కలు లేవు. కాకడాలు ఉన్నాయి, మల్లెపూల మొక్కలు ఉన్నాయి, కానీ విరజాజి మొక్క అయితే అదొక్కటే ఉందన్నమాట. సరే ఇంకా తీసుకుందామని చెప్పి అక్కడ ఆగామన్నమాట. సరే ఎలాగో ఆగాం కదా, సరే కొన్ని పూలన్నీ కూడా ఒకసారి వీడియో చేసుకుందాము, ఎవరికైనా వీటి పేర్లు కానీ తెలిస్తే, ఒకవేళ ఎవరైనా nursery visit చేయాలి అని అనుకుంటే ఈజీగా ఉంటుంది కదా. బెంగళూరులో ఉండే వాళ్ళకైతే ఏ మొక్కలైనా సరే దొరకనివి ఎక్కడైనా ఒకవేళ మీకు చూడని మొక్కలు, దొరకని మొక్కలు ఏమన్నా ఉంటే ఈ నర్సరీలో మీకు దొరకొచ్చేమో ఒకవేళ, సో అని చెప్పి ఈ వీడియోని అయితే చేశాను అనమాట. సో ఈ nursery అడ్రస్ని నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. nursery అడ్రస్ అలాగే డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను మీకు. ఇక్కడ చాలా వెరైటీస్ పూల మొక్కలు, ఇండోర్ మొక్కలు, అవుట్డోర్ మొక్కలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా ఉన్నాయండి, కానీ చామంతి మొక్కల్లో మాత్రం చాలా వెరైటీస్ ఏం లేవు, కానీ చాలా బాగున్నాయి మొక్కలు, కొంచెం హెల్తీగా చాలా బాగున్నాయి అన్నమాట. సో నేను కూడా రెండు గులాబీ మొక్కలు రెండు తీసుకున్నాను అనమాట. హైబ్రిడ్ రెడ్ కలర్ గులాబీ మొక్క ఒకటి, అలాగే హైబ్రిడ్లోనే వైట్ అండ్ పింక్ లే లైన్ లేయర్ వచ్చిందనమాట అందులో. అది బాగుంది, నాకు చాలా నచ్చింది, ఆ పువ్వు తీసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ నాసు మొక్కలు ఉన్నాయి కదండి, నాసు పూలు అంటారు కదా, వీటిలో కొన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. సో నేనైతే ఇంతవరకు చూడలేదన్నమాట ఈ నాసు పూలు. ఇలాంటి పూలు చిన్న చిన్న పూలు చూశాను, కానీ ఇక్కడ ఒకటి ముద్దగా ఉంది చూసారా, ఆ పువ్వులనైతే నేను చూడలేదండి. చాలా బాగుంది పువ్వు మొక్క అయితే, అది నాకు నచ్చి అది ఒక అది అవి కొన్ని తీసుకున్నాను అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి ఇక్కడ. నేను విరజాజి మొక్కని బయట ఎక్కడ చూడలేదు, కానీ వేరే మల్లె మొక్కలనవి చూసి ఎప్పుడైనా ప్రైజెస్ అడిగేటప్పటికి చాలా ఎక్కువ చెప్తున్నారనమాట. సో నాకు స్పెషల్గా ఈ నర్సరీలో కొంచెం తక్కువనే అనిపించింది. ఏ ఏ మొక్కలైనా సరే, ఇక్కడ విరజాజి మొక్కనే కాదు, ఏ మొక్కలైనా సరే నాకు కొంచెం చాలా రీజనబుల్ ప్రైస్ అని అనిపించింది అనమాట. సో అందుకే నేను రెండు మొక్కలు తీసుకొని మూడు మొక్కలు తీసుకున్నాను. తీసుకొని తర్వాత మీకు వీడియో చేసుకొని చూపిద్దామని చెప్పి తీసాను అనమాట. ఈ పువ్వు మొక్క నేల గులాబీ అనమాట, సింగిల్ లేయరు. ఇది కూడా నేల గులాబీ ఆరెంజ్ కలరు. ఇవేమో నాసు పూల మొక్కలు. సో ఇలా ఉన్నాయన్నమాట. ఇవి అయితే మనకి కాడలతో కూడా వచ్చేస్తాయి కాబట్టి నేను అతన్ని అడిగి కొద్ది కాడలే తీసుకొచ్చాను. సరే వేద్దామని చెప్పి వాటిని కూడా నేను రిపోర్టింగ్ చేసేటప్పుడు అలాగే అక్కడ నుంచి తీసుకొచ్చిన మొక్కల్ని ఒకసారి వీడియో చేస్తానండి. నెక్స్ట్ వీడియో వచ్చే వీడియోలో చేస్తానన్నమాట. ఇకపోతే మందార పూలు మొక్కలు చూడండి, ఇక్కడ చాలా వెరైటీగా ఉన్నాయన్నమాట. పువ్వులు ఇవన్నీ హైబ్రిడ్ మందార పూలు అండి, చాలా పెద్ద పెద్ద పూలు అనమాట. రెడ్ కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, చాలా పెద్ద పూలు. సో ఈ పువ్వులు ఏంటి అంటే ఒక రోజు కనుక మీకు పూస్తే ఇవి టూ త్రీ డేస్ దాకా ఉంటాయి అన్నమాట. టూ డేస్ మినిమంగా ఉంటాయి అన్నమాట, తొందరగా ముడుచుకుపోవు. సో అవి అనమాట. ఇకపోతే ఇక్కడ గుత్తుపూలు లాంటివి ఉన్నాయండి, పింక్ కలర్లో గుత్తుపూలు లాంటివి. ఇవి ఒక వెరైటీ అనమాట. ఇవి చాలా బాగున్నాయి, ఇంటి ముందర పెట్టుకుంటే చాలా బాగుంటాయి అందానికి. ఇక్కడ ఉన్నవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. అలాగే మనకి స్నేక్ ప్లాంట్ ఉన్నాయి, మనీ ప్లాంట్ ఉన్నాయి, ఇండోర్ ప్లాంట్స్, అలాగే పామ్ ట్రీస్, చాలా వెరైటీ మొక్కలు ఉన్నాయి. అలాగే మరువం కూడా ఉందన్నమాట. కానీ మరువం స్మెల్ నాకు పెద్దగా నచ్చి నచ్చలేదు, నచ్చదు, అందుకే నేను తీసుకోలేదు. లేకపోతే తీసుకునేదాన్ని. మరువం ఏంటో నాకు ఆ వాసన అసలు పడదనమాట, అందుకే అది మరువం అయితే తీసుకోలేదు. ఇంకా మిగతా గులాబీ మొక్కలు అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ గులాబీ మొక్కలు కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. పింక్, ఎల్లో, అలాగే పింక్లో రెండు మూడు షేడ్లు ఉన్నాయన్నమాట. వైట్ కూడా ఉంది. అలాగే వైట్ గులాబీ పువ్వుల్లో రేకులు ఉంటాయి కదండి, వైట్ గులాబీ పువ్వు రేకులకి ఎండ్లో ఒక పింక్ లేయర్ అనేది వచ్చిందనమాట. అది నేను పువ్వు నా దగ్గర ఉంది, నేను మీకు వీడియో షేర్ చేస్తాను. అది కూడా చాలా బాగుంది. సో గులాబీ మొక్కలు మీరు ఏవైనా తీసుకోండి, ఇందులో హండ్రెడ్ రూపీస్ అనమాట. పర్ ఒక మొక్క వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. విరజాజి మొక్క మాత్రం నాకు టూ ఫిఫ్టీ తీసుకున్నాడండి. విరజాజి మొక్క ఏంటి అంటే ఎక్కడా దొరకట్లేదు కాబట్టి నేను టూ ఫిఫ్టీ పెట్టి కొన్నాను అనమాట ఆ మొక్కని. లేకపోతే నార్మల్గా అయితే మీకు ఎక్కడైనా వన్ ఫిఫ్టీ అట్లా దొరుకుతుంది అనమాట. ఈ మొక్క కొంచెం హెల్తీగానే ఉంది. ఆ విరజాజి మొక్క ఒకటి బాగా హెల్తీగానే ఉందన్నమాట. మల్లె మొక్కలు అయితే ఇలా కవర్లో ఇచ్చాడు, కానీ విరజాజి మొక్క మాత్రం ప్రాపర్గా పాట్ అయితే ఉందండి. పాట్తో పాటే ఇచ్చాడు తను. నేనైతే దాన్ని రిపోర్టింగ్ కూడా చేసేస్తాను. మల్లె మొక్కలు చూడండి, ఇలా చిన్న చిన్న కవర్లో వేసి పెట్టాడనమాట. ఇవన్నీ కూడా సెవెంటీ, ఎయిటీ, హండ్రెడ్ అట్లా ఉన్నాయన్నమాట. మీకు స్టార్టింగే సిక్స్టీ రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట. పూల మొక్కలు ఏవైనా తీసుకోండి, ఫిఫ్టీ, సిక్స్టీ, ఫార్టీ అట్లా స్టార్టింగ్ నుంచి ఉన్నాయన్నమాట. బోన్సాయి ప్లాంట్ కూడా నేను ఒకటి అడిగి చూసానండి, ఎయిట్ హండ్రెడ్ చెప్పారనమాట. మినిమం సైజ్ ఒకటి ఎయిట్ హండ్రెడ్ చెప్పారనమాట నాకు. సరే అది తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు ఇంటి లోపల స్థలం చాలా చిన్నది కాబట్టి పెట్టుకోవడానికి వీలు లేక తీసుకోలేదు. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ మొక్కనైతే నేను బై చేశాను అనమాట. రెడ్ గులాబీ మొక్క అనమాట. దీన్ని అయితే నేను తీసుకున్నాను. ఇంకా పోతే వైట్ ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను. దగ్గర వైట్ ఆల్రెడీ ఉంది కాబట్టి వైట్ వద్దనుకుని పింక్ షేడ్లో తీసుకుందామని అనుకున్నానండి. కానీ ఆ మొక్క నాకు బాగా నచ్చి పింక్ అండ్ వైట్ అండ్ పింక్ లా లైనర్లో ఉండేటువంటి ఒక మొక్క అయితే తీసుకున్నాను. సో ఇవైతే మనకి గుత్తి పూలు లాంటివండి, చిన్న చిన్న మొక్కలు. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మీకు, రెడ్ అండ్ పింక్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. మరువ మొక్కలు ఉన్నాయి, అలాగే దవనం మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాడు. కానీ ఇది నేను ప్రమోషన్ కోసం అయితే చేయట్లేదండి ఈ వీడియోని. నాకు వెళ్ళాను కాబట్టి nursery visit చేశాను, నాకు నచ్చిన ఈ పూల మొక్కలు అవి వెరైటీస్ కూడా ఉన్నాయి, అలాగే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాబట్టి నాకు నచ్చి ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను తెచ్చుకున్న మొక్కల్ని ఎలా రిపోర్టింగ్ చేసుకుంటాను ఏంటి అనేది రేపటి వీడియోలో మీకు మీతో షేర్ చేసుకుంటానండి. ఇవాళ వీడియో అయితే ఇదనమాట. మరి వీడియోని చూసారు కదా, మరి వీడియో చూసిన తర్వాత నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో కూడా మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి. మరొక వీడియోతో రేపు మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.